హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు సద్ద వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నాకైతే చాలా క్రిస్పీగా కమ్మగా వచ్చినాయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే ఈ సద్ద వడలు చాలా బాగా నచ్చినాయండి. సద్ద వడలు చేసుకోవడానికి 300 గ్రామ్స్ సద్దపిండి, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 10 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 2-3 స్పూన్స్ పచ్చిశనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, 3 స్పూన్స్ వేయించిన వేరుశనగ పప్పులు తీసుకొని పచ్చిశనగపప్పు 1 గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి జీలకర్ర, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి సద్దపిండి, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయ కారం, నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యేలోపు పిండి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకొని పబ్బిళ్ళలు ఒత్తుకునే దానిపైన ఇలా కింద ఒక కవర్ పెట్టుకొని ఆయిల్ రాసుకొని పిండి పెట్టుకొని పైన ఒక కవర్ పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సద్దవడలు వేసుకొని ఒక్క నిమిషం కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇలానే మిగిలినవి కూడా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.